హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది P6 news. నేను మీ సుమలత. వివరాల్లోకి వెళ్తే,
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు పర్యటించారు. పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఆర్మూర్ పట్టణంలోని గుండ్ల చెరువు వద్ద 4 కోట్లతో మినీ ట్యాంక్ బండ్ సుందరీకరణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం మామిడిపల్లి గ్రామంలో సన్నబియ్యం లబ్ధిదారుడు లక్కారం తవ్వన్న ఆయన ఉమ్మడి కుటుంబ సభ్యులతో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు సహపంక్తి భోజనం చేశారు. మంత్రి లబ్ధిదారుడి కుటుంబ యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. సన్నబియ్యం ఎలా ఉన్నాయంటూ అడిగారు. ఆధునిక సమాజంలో ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయని, మీలాంటి ఉమ్మడి కుటుంబాలను చూడటం, మీతో కలిసి భోజనం సంతోషంగా ఉందన్నారు. ఉమ్మడి కుటుంబాల వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుందని, ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని చెప్పారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ పేద సామాన్య ప్రజల కడుపు నింపేందుకు ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తుందని అన్నారు. గతంలో రేషన్ దుకాణాల ద్వారా దొడ్డు బియ్యం పంపిణీ చేస్తుండగా వాటిని చాలా మంది లబ్ధిదారులు తినేందుకు విముఖత చూపుతూ ఇతరులకు విక్రయించేవారని, సన్నబియ్యం మార్కెట్లో కొనుక్కొని తినేవారని అన్నారు. ప్రభుత్వంపై భారం పడుతున్న పేద సామాన్య ప్రజలు కడుపు నిండా తినేందుకు సన్నబియ్యం పంపిణీ చేస్తుందన్నారు.
ఇది మంచిగా తీసుకోరి, మళ్ళీ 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 మళ్ళీ.
పల్లి గ్రామంలో, ఆర్మూర్ పక్కన మామిడిపల్లి గ్రామంలో లక్కారం నర్సయ్య అలియాస్ రామయ్య ఉమ్మడి కుటుంబంలో ఈరోజు సన్న బియ్యంతో వండినటువంటి వంటను, భోజనాన్ని ఉమ్మడి కుటుంబంలో అందరు కుటుంబ సభ్యులతో కలిసి, అంటే సుమారుగా ఉమ్మడి కుటుంబం అంటే పెద్ద కుటుంబం, సుమారుగా 70 మంది కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఉమ్మడి కుటుంబం అనేది వ్యవస్థలో ఒకనాటికి ఈనాటికి చాలా మార్పు వచ్చింది. ఈ కుటుంబాన్ని చూస్తే నాకు చాలా సంతోషం, ఆనందం అనిపించింది. అంటే ఒక్కొక్కరు 80 ఏండ్లు, 90 ఏండ్లు, 70 ఏండ్లు, ఒకవైపున మనవలు 2 ఏండ్లు, 4 ఏండ్లు మనవలు, 40 ఏండ్లు, 30 ఏండ్లు కొడుకులతోటి, కోడలతోటి చాలా అంటే కళకళలాడుతూ ఉంది కుటుంబం. అంటే ఇది మన సంస్కృతి.
అట్లాగే సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ యొక్క సన్న బియ్యాన్ని ప్రతి పేదవాడు కూడా ప్రతి గౌరవంగా బతకాలి, అందరితో సమానంగా తినాలనే ఉద్దేశంతో ఈ రోజున సన్న బియ్యం అనేది జరిగింది. ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం, చాలా గొప్ప కార్యక్రమం కూడా. దీంతో పాటు గతంలో వాళ్ళకు అదనంగా డబ్బు ఖర్చు అయ్యేది. ఆ లావు బియ్యాన్ని, దొడ్డు బియ్యాన్ని అమ్ముకొని మళ్ళీ బయట పోయి మళ్ళా కుటుంబానికి 500, 1000 ఖర్చు పెట్టి మళ్ళీ సన్న బియ్యం కొనేవాళ్ళు. సో ఈరోజు దాంతోపాటు రెండవది ఏంటంటే, ఆ దొడ్డు బియ్యం మూలాన గతంలో వీళ్ళు అమ్ముకున్న 10 రూపాయలు, ఒక 2 రూపాయలు అమ్ముకొని మళ్ళీ బయట 40, 50 కొనేది. ఆ 10 రూపాయలు కొన్నటువంటి వాళ్ళు రైస్ మిల్లు చెందిన మళ్ళీ రీసైకిల్ చేసి బయట అమ్ముకోవడం, వ్యాపారం చేయడం, అట్లా రకరకాల దోపిడీ జరగడం, అవినీతి జరిగేది. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడం కోసం ఈరోజు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరిగింది. ఇది మంచి కార్యక్రమం. ఈ సందర్భంగా మరొకసారి సాంస్కృతిక శాఖ మంత్రిగా, కల్చరల్ మినిస్టర్గా ఈ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ రోజున అక్కడక్కడ సమస్యల కారణంగా, అప్పుల కారణంగా ఎక్కడెక్కడ రైతుల ఆత్మహత్య జరుగుతూ ఉంటాయో, ఈ ఆత్మహత్యలు జరగకుండా ఉండాలంటే ఉమ్మడి కుటుంబాల వ్యవస్థ మళ్ళీ ముందుకు రావాలా. ఎందుకంటే ఒకరు బాధల్లో ఉంటే మిగతా కుటుంబ సభ్యులు ఓదార్చే వాళ్ళు ఉంటారు, ధైర్యం చెప్పేటోళ్ళు ఉంటారు. నీకెందుకురా తమ్ముడు నేనున్నా, నీకెందుకు చెల్లి నేనున్నా అంటే ఒక ధైర్యం, ఒక ఓదార్పు. సో కాబట్టి ఇది గతంలో 2005 సంవత్సరంలో డాక్టర్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు రాష్ట్ర ఉమ్మడి శాసనసభను ఉద్దేశించి ప్రసంగిస్తున్నప్పుడు 10 ప్రశ్నలు అడగమన్నప్పుడు నేను ఇండిపెండెంట్ శాసనసభకు ఒక ప్రశ్న అడిగినా, ఈ యొక్క రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతా ఉంది, ఇది ఎందుకు జరుగుతుంది, దీని పరిష్కారం ఏంటన్నప్పుడు ఆయన కూడా ఇదే మాట అసెంబ్లీలో ఈ మాట చెప్పడం జరిగింది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ లోపించింది కాబట్టి, ఓదార్చే వాళ్ళు, ధైర్యం చెప్పే వాళ్ళ సిస్టమ్ పోయింది కాబట్టి ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇవి జరగకుండా ఈ వ్యవస్థ కొనసాగాలి. మన సంస్కృతి, మన సాంప్రదాయం ఇవన్నీ కూడా కొనసాగి చెప్పడం జరిగింది. సరే, ఇది ఒక అంశం. ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చినటువంటి 11, 13, 14, 14, 15 మాసాల్లో చెప్పిన ప్రతి కార్యక్రమం కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రజల్ని కోరేది ఒకటి, అన్ని కూడా చెప్పిన ప్రతి దాన్ని కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సరే, కొన్ని ఆలస్యం కావడానికి కారణం కూడా కొన్ని ఉన్నాయి. అవి కొన్ని ఆలస్యం కావడానికి కారణం కూడా, ఆ కారణం కూడా ఈ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్ల వల్ల, విపరీతమైన అప్పుల వల్ల, నెలకు 6,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టడం మూలాన కొన్ని సమస్యలు ఆలస్యం అవుతా ఉంది తప్ప ఇంకొకటి కాదు. Thank you very much. నమస్కారం.